తొలి దీర్ఘ కవిత అనుకుంటా. ఈ కవిత మొదటి డ్రాఫ్ట్ దగ్గర నుంచి వెంకటేష్తో నేను తోడున్నా. చాలా బాగా వచ్చింది కవిత. దీనికోసము ఆయన చాలా తప్పించడం, అంటే తన అన్న అయిన కండక్టర్ అన్న అని పిలిచే లక్ష్మణ ఎంతగా తమ్ముళ్లను ఒక దారికి తీసుకురావడానికి చదువు చెప్పించి వాళ్ళను ఒక ఉద్యోగాలు స్థిర స్థిరపడేదాకా ఎంత కష్టపడ్డాడో దానికి గాను అవన్నీ మనసులో మెలిదిరుగుతుంటే, సుడితిరుగుతుంటే ఆ ఆ బాధలన్నీ, ఆ విషయమంతా ఈ సంకలనంలో వచ్చేటట్టుగా, ఈ పుస్తకం, ఈ కవితలో వచ్చేటట్టుగా వెంకటేష్ చాలా బాగా కవిత్వం చేశాడు. దాన్ని వెంకటేష్కి, గాదె వెంకటేష్, డాక్టర్ గాదె వెంకటేష్కి మనసారా అలై బలై చెబుతూ, అట్లాగే లక్ష్మణను, సిరిపురం లక్ష్మణ అంటే లక్ష్మయ్య అంటే మా నల్గొండ జిల్లాలో దాదాపు అందరికీ తెలుసు. రామ రా రామన్నపేట ఏరియాలో అయితే ఆయనని చాలా దేవుళ్ళలాగా చూస్తారు. ఆయనకు కూడా ఈ సందర్భంగా అభినందనలు చెప్తూ ముగిస్తున్నా. Thank you.